Hello hi Nanna, నేను రా మీ అన్నయ్య హిస్టరీ రఫీ సార్ని. ఈ మధ్యలో ఏపీ హిస్టరీకి సంబంధించి రెండు విచిత్రమైన ప్రశ్నల్ని చూశా. విచిత్రమైన ప్రశ్నలు అంటే సబ్జెక్ట్ మీద మన కాన్ఫిడెంట్తో డెప్త్కి వెళ్ళి కాన్సెప్ట్తో పెట్టే ఆన్సర్లు కలిగిన ప్రశ్నలు. ఒకటేంటంటే, అది నేను పెట్టినట్టున్న మన గ్రూప్స్లో శాతవాహన రాజులను గురించి అడగల, శాతవాహన రాజుల గురించి అడగలే. వాళ్ళ బిరుదులు ఉంటాయే, ఆ బిరుదుల్ని అడ్డదిడ్డంగిచ్చి శాతవాహన రాజుల కాలక్రమణికను దృష్టిలో ఉంచుకొని ఈ బిరుదులను వరుస క్రమంలో ఉంచండి అన్నాడు. అర్థమవట్లా? ఎంత వెరైటీ బిట్టు చూడండి. రాజుల పేర్లు ఉండవు ఆడ, బిరుదులు ఉంటాయి. ఆ బిరుదుల్ని క్రొనలాజికల్ ఆర్డర్లో మనం పెట్టుకుంటూ రావాలి. ఎవడి బిరుదు, ఎవడి బిరుదు, ఎవడి బిరుదు, ఎవడి బిరుదు. ఫర్ ఎగ్జాంపుల్ శ్రీముఖుడు, అతనికి బలిపుచ్చకుడు అంటారు, బలి అంటారు, సింద్రకుడు అంటారు. మొదటి శాతకర్ణి దక్షిణాధిపతి, మొదటి శాతకర్ణి దక్షిణాధిపతి అప్రతిహాత చక్రవర్తి. ఆ తర్వాత వచ్చేసి మనకి ఎవరు, హాలుడు, కవివత్సలుడు లేదా కవిజన వత్సలుడు లేదా కవికుల వత్సలుడు. తర్వాత అంటే మధ్యలో రాజులు ఉన్నారు కానీ బిరుదులు ఉన్నవాళ్ళు అంటారు, నేను బిరుదులు ఉన్నవాళ్ళు అని చెప్పడం, మధ్యలో రాజులు ఉన్నారు. ఇంకా గౌతమపుత్ర శాతకర్ణి అంటే ఏక బ్రాహ్మణ, ఆగమ నిలయ, ఏకసూర, శక సంహారి, త్రిసముద్ర తోయ పీతావాహన, క్షత్రియ దర్పమాన మర్దన, ఇవి గౌతమిపుత్ర శాతకర్ణి. వాళ్ళ అబ్బాయి ఉన్నాడు వాసిష్ఠిపుత్ర రెండో పులమావి, నవ నరస్వామి ఆర్ నవనగర స్వామి అనే బిరుదు ఉన్నది వాసిష్ఠిపుత్ర రెండో పులమావికి. ఆ తరువాత దక్షిణ పథేశ్వర అనే బిరుదు కూడా ఉంది వాసిష్ఠిపుత్ర రెండో పులమావికి. ఆ తరువాత యజ్ఞశ్రీ శాతకర్ణి, యజ్ఞశ్రీ శాతకర్ణికి త్రిసముద్రాధిపతి అనే బిరుదు ఉంది. బాణుడు హర్ష చరిత్రలో చెప్పాడు త్రిసముద్రాధిపతి యజ్ఞశ్రీ శాతకర్ణి, త్రిసముద్ర తోయా పీతావాహన గౌతమిపుత్ర శాతకర్ణి, త్రిసముద్ర త్రిసముద్ర తోయా పీతావాహన. ఇలా ఈ బిరుదులు క్రొనలాజికల్ ఆర్డర్లో అమర్చండి అన్నాడు, రాజులను రాజుల పాలనా కాలాలను దృష్టిలో ఉంచుకొని. ఈ మధ్యలో లేటెస్ట్ ట్రెండ్ ఏంటంటే తమ్ముళ్ళు చెల్లెళ్ళు బిరు క్రొనలాజికల్ ఆర్డర్ అడుగుతున్నాడు, కాలక్రమ కాలక్రమం అడుగుతున్నాడు. అంటే సబ్జెక్ట్ని మనం అర్థం చేసుకుంటున్నామా లేదా చదివి, ఎవరితో ఎవరు ముందు ఎవరు వెనక మధ్యలో ఎవరు, అవి ఇన్సిడెంట్స్ అవ్వచ్చు, వ్యక్తులు అవ్వచ్చు, సంఘటనలు అవ్వచ్చు, వ్యక్తులు అవ్వచ్చు. ఈ నేపథ్యంలో రీసెంట్గా మరో ప్రశ్న ఏంటంటే, ప్రాచీన ఆంధ్రదేశాన్ని పాలించిన వివిధ రాజవంశాలను వారి పాలన ప్రారంభ సంవత్సరాన్ని దృష్టిలో ఉంచుకొని వరుస క్రమంలో ఉంచండి అన్నాడు.
ప్రాచీన ఆంధ్రాని పాలించిన వివిధ రాజవంశాల స్థాపనా కాలాలను దృష్టిలో ఉంచుకొని వరుస క్రమంలో ఉంచండి అన్నాడు. స్థాపనా కాలాలు అన్నాడు, వాళ్ళ ఎండింగ్ కాలాలు కాదు. ఎందుకంటే ఒక వంశం ఇవాళ స్థాపిస్తే అదొక ఐదు వందల ఏళ్ళు ఉండొచ్చు. కాబట్టి ఏది ముందు ఏది అనకనేది లాస్ట్ కాలాలను దృష్టిలో పెట్టుకుంటే మనకు తెలియదు. ఒక వంశం ఇప్పుడు ఒక వంశం పుట్టి ఐదు వందలు ఉండొచ్చు, దాని తర్వాత పుట్టింది యాభై ఏళ్ళే ఉండొచ్చు. కాబట్టి మర ఆ వంశాలు మరణించిన కాలాలు కాదు. రాజు పోయినా రాజ్యం అలాగే ఉంటుంది అన్నట్టుగా మరణించిన కాలాలను కాదు, ఈ వంశాలు అస్తమించిన కాలాలను, అంతమైన కాలాలను కాదు, ప్రారంభ కాలాలను దృష్టిలో పెట్టుకుని వరుస క్రమంలో ఉంచండి అని ఏమిచ్చిండంటే ఇక్ష్వాకులు, బృహత్పలాయనులు, ఆనందగోత్రులు, శాలంకాయనులు ఇలా అడిగాడు. మనకి శాతవాహనుల తర్వాత పెద్దది విష్ణుకుండిన, పెద్దదంటే ఓ మాదిరి పెద్దది, అసలు పెద్దది వేంగి చాళుక్య వంశం. మనకి ఎక్కువ పాయింట్లు వచ్చేవి, ఎక్కువ మార్కులు స్కోర్ చేసే టాపిక్స్. ఈ నేపథ్యంలో ఈ మధ్యలో చిన్న చిన్నవి ఉన్నాయి ఇక్ష్వాకుల తర్వాత, అవి సిలబస్లో కనపడవు, ఏపీపీఎస్సీ సిలబస్లో కూడా లేవు. కానీ ఒక వంశానికి మరో వంశానికి లంకె కలపడానికి, లింకు కలపడానికి ఈ వంశాలను మనం చదవాల్సిందే, అర్థం చేసుకోవాల్సిందే. ఈ నేపథ్యంలో బృహత్పలాయనులు, ఆనందగోత్రులు, శాలంకాయనులు, బృహత్పలాయనులు, ఆనందగోత్రులు, శాలంకాయనులు, వీళ్ళ ముగ్గురులో ఎవరి ముందు ఎవరైనాక ఇది బేసికల్లీ కన్ఫ్యూజన్. అందువల్ల వీళ్ళ స్థాపనా కాలాలను బట్టి శాతవాహనులు, ఇక్ష్వాకులు, ఏమంటాం ఆనందగోత్రులు, శాలంకాయనులు, బృహత్పలాయనులు, విష్ణుకుండినులు, వీళ్ళ వీళ్ళ స్థాపనా కాలాలను బట్టి క్రొనలాజికల్ ఆర్డర్లో ఉంచమన్నాడు. అప్పుడు మనందరికీ తెలుసు శాతవాహనులు అడగడు ఏబిసిడీలో ఆన్సర్స్లో, ఎందుకంటే శాతవాహనులు ముందే కాబట్టి అది అందరికీ తెలిసిందే కాబట్టి అది ఎవరైనా పెడతాం. ఇక్ష్వాకులు కూడా రెండో వంశం కాబట్టి ఎవరైనా పెడతాం. శాతవాహనుల తర్వాత ఇక్ష్వాకులు వచ్చారు సార్, నాగార్జున కొండ అనే పర్వతంలోని అనేక పట్టణాల్లోని విజయపురిలో వచ్చారు సార్. నాగార్జున కొండ విజయపురి ఒకటి కాదు, నాగార్జున కొండ లేదా శ్రీ పర్వతం అనేది ఒకటి, దానిపైన ఉన్న అనేక పట్టణాల్లో విజయపురి ఒకటి. ఆ విజయపురి ఇక్ష్వాకుల రాజధాని. వీళ్ళిద్దరూ వరుసగా ఎవరైనా పెట్టగలరు. ప్రాబ్లం వచ్చేది బృహత్పలాయనులు, ఆనందగోత్రులు, శాలంకాయనుల దగ్గర ప్రాబ్లం వస్తుంది, మెయిన్ ప్రాబ్లం అక్కడ వస్తుంది. అందువల్ల చూడండి, శాతవాహనులు సుమారుగా సుమారుగా కరెక్ట్ ఇయర్ ఉండదు బీసీ, శాతవాహనులు రెండు వందల ఇరవై ఐదు బీసీ సుమారుగా, ఇది పర్ఫెక్ట్ కాదు, రెండు వందల ఇరవై ఐదు బీసీ సుమారుగా. ఇక్ష్వాకులు రెండు వందల ముప్పై బీసీ, రెండు వందల ముప్పై ఏడు క్రీస్తు పూర్వం తగ్గుతా వస్తుంది, క్రీస్తు శకం పెరుగుతూ వస్తుంది. శాతవాహనులు క్రీస్తు పూర్వం రెండు వందల ఇరవై ఐదు, ఇక్ష్వాకులు క్రీస్తు శకం రెండు వందల ముప్పై, ఆనంద గోత్రులు మూడు వందలు ఏడు, బృహత్పలాయనులు మూడు వందలు ఏడు, శాలంకాయనులు మూడు వందల నలభై ఏడు, విష్ణుకుండినులు నాలుగు వందల ఇరవై ఏడు.
ఇప్పుడు వరుసగా చెప్పండి, శాతవాహనులు, తర్వాత ఇక్ష్వాకులు, తర్వాత బృహత్పలాయనులు, వాళ్ళకి సమకాలీనంగా ఆనందగోత్రులు, ఆఫ్టర్ that శాలంకాయనులు, ఆఫ్టర్ that విష్ణుకుండినాస్. పాలనా కాలాలను బట్టి ఇక్కడ మనం కన్ఫ్యూజ్ ఏమవుతామంటే బృహత్పలాయనులు ఆనందగోత్రులు సేమ్ పీరియడ్ ఉంటుంది, మూడు వందలు ఏడి. అప్పుడు ఆ రెండింటిలో ఒకటే పెడతాడు, ఒకటి ఎత్తేస్తాడు. మూడు వందలు ఏడు రెండు బృహత్పలాయనులు కోస్తా తీర ప్రాంతాన్ని, గుంటూరు తీర ప్రాంతాన్ని, బృహత్పలాయనులు గుంటూరు తీర ప్రాంతాన్ని, కృష్ణా తీర ప్రాంతాన్ని పరిపాలించుకుంటున్నప్పుడు సేమ్ పీరియడ్లో Mangalagiri, Guntur, Nagarjuna university area, Auto Nagar, Sattenapalli, Macherla, Piduguralla, Palnadu అనుకోండి. ఈ బెల్ట్ అంతా ఆనందగోత్రులు వెళ్తున్నారు. ఇది మంగళగిరి నుంచి up to Palnadu, Warangal railway track ఎమ్మడబడి ఈ ఏరియా మొత్తాన్ని ఆనందగోత్రులు వెళ్ళేటప్పుడు సేమ్ పీరియడ్లో మూడు వందలు ఏడీలో ఆనందగోత్రుల రాజ్యం ఇలా మొదలైనప్పుడు, ఆనందగోత్రుల రాజ్యం ప్రాచీన పల్లవుల్ని ఏసి మొదలైనప్పుడు సేమ్ పీరియడ్లో బృహత్పలాయనులు మూడు వందల ఏడీలో కృష్ణా జిల్లా తీర ప్రాంతంలో ఉన్నారు, మంగళగిరి గుంటూరు జిల్లా తీర ప్రాంతంలో ఉన్నారు. బట్ మంగళగిరి గుంటూరు ఈ సిటీలోనేమో ఆనందగోత్రాస్ ఉన్నారు. సేమ్ పీరియడ్ మూడు వందలు ఏడు. అంటే ఇంకొంచెం ఏంటంటే ప్రాచీన పల్లవులు అని కూడా ఉంటారు మీకు. ప్రాచీన పల్లవులు ఇక్ష్వాకుల తర్వాత పల్నాడుని ఏలారు. ఆ ప్రాచీన పల్లవులు శాతవాహనులు, ఇక్ష్వాకులు, ప్రాచీన పల్లవులు. ప్రాచీన పల్లవులను ఏసి ఆనందగోత్రులు పల్నాడు వరకు వెళ్ళారు మంగళగిరి నుంచి. సేమ్ ఆనందగోత్రులు ఉన్నప్పుడు సేమ్ పీరియడ్లో బృహత్పలాయనులు ఉన్నారు తీరాంధ్ర ప్రాంతంలో. వీళ్ళిద్దరి తర్వాత శాలంకాయనులు పశ్చిమ గోదావరి పశ్చిమ గోదావరి జిల్లా వేంగి, పెదవేగి, చిన్నవేగి, దెందులూరు, జంగారెడ్డిగూడెం, అట్లా కన్నాపురం, ఇట్లా కొన్ని ఏరియాలు ఉన్నాయి. ఆ ఏరియాల్లో శాలంకాయనులు ఏలారు. ఆ తదుపరి విష్ణుగుండినులు ఫోర్ ట్వంటీ ఏడీలో విష్ణుగుండినులు రావడం జరిగింది. కాబట్టి క్రొనలాజికల్ ఆర్డర్ ఏంటంటే ప్రారంభ కాలాలను దృష్టిలో పెట్టుకొని, స్థాపనా కాలాలను దృష్టిలో పెట్టుకుని అని అంటే శాతవాహనులు, ఇక్ష్వాకులు, ప్రాచీన పల్లవులు, బృహత్పలాయనులు, ఆనందగోత్రులు ఎవరైనా వీళ్ళిద్దరు కామన్ మూడు వందల ఏడు మూడు వందల ఏడు. ఆఫ్టర్ that శాలంకాయనాస్ అండ్ విష్ణుకుండినాస్. మళ్ళీ చెప్తా చూడండి, Satavahanas, after that Ikshvakas, after that ancient Pallavas. ఇది పల్నాడు వెళ్ళారు, వాళ్ళు వెళ్ళారు కాబట్టి పల్లవ నాడు పల్నాడు అయింది. వాళ్ళ రాజధాని మంచికల్లు పల్నాడులో ప్రాచీన పల్లవులు. శాతవాహనులు, ఇక్ష్వాకులు, ప్రాచీన పల్లవులు, ఆఫ్టర్ that బృహత్పలాయన కోస్తా తీర ప్రాంతం, గుంటూరు కృష్ణా తీర ప్రాంతం. ఈ in the period of Mangalagiri to ఏది పల్నాడు వరకు ఆటోనగర్, మంగళగిరి, సత్తెనపల్లి, ఈ పిడుగురాళ్ళ అప్ టు మాచర్ల, ఈ ఈ ఈ పల్నాడు సీమ వరకు ప్రధానంగా మనం గమనించాల్సింది ఆనందగోత్రులు ఉన్నారు. వీళ్ళిద్దరి తర్వాత శాలంకాయనులు వచ్చారు, వాళ్ళ తర్వాత విష్ణుకుండినులు వచ్చారు. That's why బృహత్పలాయనులు ఆనందగోత్రులు సేమ్ పీరియడ్, ఒకరినొకళ్ళు కొట్టుకోలేదు, సావలేదు. వాళ్ళ వీళ్ళేమో సిటీని ఎలుకున్నారు, వాళ్ళేమో కోస్తా తీరాన్ని ప్రాంతాన్ని పరిపాలించుకున్నారు. ఇంకా విచిత్రం ఏంటంటే బృహత్పలాయనుల్లో ఒకే రాజు ఉంటాడు, జయవర్మ.
ఒకే రాజు కాబట్టి పరీక్షల్లో ఈ జయవర్మ ఏ వంశానికి చెందిన రాజు అని కూడా అడిగే అవకాశాలు ఉన్నాయి. ప్రీవియస్లో వీరపురుష దత్తుడు ఏ వంశానికి చెందిన రాజు అని అడిగారు, ఇక్ష్వాకులు అని పెట్టాము. అలాగా పులమావి ఏ వంశానికి చెందిన రాజు? శాతవాహనులు. ఎందుకంటే శాతవాహన రాజులలో శాత శాత అని వచ్చింది, పులమావి అని మూడు చోట్లే వచ్చింది. అందువల్ల పులమావి ఏ వంశానికి చెందిన రాజులు వీళ్ళు అని కూడా ప్రీవియస్లో మనల్ని అడగడం జరిగింది. కాబట్టి క్రొనలాజికల్ ఆర్డర్ ఇది. మరొకసారి చెప్పిన తమ్ముళ్ళు చెల్లెళ్ళు జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వాలి. బయట వేడిగా ఉంది రాజకీయ వాతావరణం, డిస్టర్బ్ అవ్వద్దు, జాబ్ రావాలి, డిస్టర్బ్ అవ్వద్దు, జాబ్ రావాలి. ఈ నేపథ్యంలో వీలు దొరికినప్పుడల్లా మీకు నేను పెడతానే ఉంటా. కొంచెం ఎన్నికల హడావుడిలో, డ్యూటీస్ హడావుడిలో ఉన్నా, నేను కూడా ఎలక్షన్ డ్యూటీస్ హడావుడిలో ఉన్నా, అందువల్ల కొంచెం చేయడానికి నాకు టైం చిక్కట్లేదు. సరే, ఎనీహౌ మళ్ళీ ఒకసారి చెప్తా. శాతవాహన, ఇక్ష్వాక, ప్రాచీన పల్లవ, బృహత్పలాయన, ఆనందగోత్ర, వీళ్ళిద్దరి తర్వాత శాలంకాయన, ఆఫ్టర్ that Vishnu Kundina. ఏదో ఒకసారి కళ్ళు మూసుకోండి, మళ్ళీ చెప్తాను, నేను కూడా కళ్ళు మూసుకున్నాను. శాతవాహనాస్, ఇక్ష్వాకాస్, ఆఫ్టర్ that ప్రాచీన పల్లవాస్, ఆఫ్టర్ that same పీరియడ్లో మూడు వందలులో రాజ్యం పెట్టుకున్నారు ఆనందగోత్రాస్ అండ్ బృహత్పలాయనాస్. ఆఫ్టర్ that మూడు వందల ఆఫ్టర్ that మూడు వందల నలభై ఎవరు? శాలంకాయనులు, నాలుగు వందల ఇరవై విష్ణుకుండినులు. ఇది ఏది ఇంకోసారి చెప్పండి నాకు, ఇంకోసారి చెప్పండి. నేను పిచ్చోడిని అంతే, మీరు చెప్పేదాకా నేను వదలా, నాకు మెంటల్ కూడా. ఇక్కడ చూడండి, శాతవాహన, ఇక్ష్వాక, ప్రాచీన పల్లవ, శాతవాహన, ఇక్ష్వాక, ప్రాచీన పల్లవ, బృహత్పలాయన అండ్ ఆనంద గోత్ర. వీళ్ళిద్దరిని వెనక ముందు ఇవ్వడానికి లేదు, స్థాపనా కాలాలు అన్నాడు కాబట్టి. అందువల్ల ఇద్దరు ఒకే కాలం కాబట్టి ఇద్దరు ఒకనే పెడతాడు. ఆనంద గోత్రులన్నా పెడతాడు క్రొనలాజికల్లో, బృహత్పలాయనలన్నా పెడతాడు, ఇద్దరిని పెట్టాడు. ఇద్దరు సేమ్ సమకాలీనం. వాళ్ళ తర్వాత వచ్చి శాలంకాయనులు, శాలంకాయనుల తర్వాత విష్ణుకుండినులు, ఆ తర్వాత వెంగి చాళుక్యులు. ఇది మామూలే. ఉంటాను. Thank you, thank you very much.